నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. చేతిలో మొబైల్, దాంట్లో గూగుల్ మ్యాప్ ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా ఎవరిని అడగకుండా మనం ప్రయాణం సాగిస్తూ ఉంటాం. అయితే గూగుల్ మ్యాప్ను గుడ్డిగా నమ్మడం ఒక్కసారి చాలా ప్రమాదాలకు కూడా దారితీస్తుంది. కేరళలోని కొట్టాయం జిల్లాలో రీసెంట్గా జోసెఫ్ అతని భార్యతో కారులో లాంగ్ డ్రైవ్కి గూగుల్ మ్యాప్ ఆధారంగానే ప్రయాణం మొదలుపెట్టాడు. గూగుల్ మ్యాప్ను చూస్తూ మాటల్లో పడి సడన్గా వాళ్ళు ఒక వరదలో చిక్కుకొని ప్రాణాల మీద తెచ్చుకున్నారు. అయితే స్థానికులు చొరవతోటి వాళ్ళు ఆ ప్రమాదం నుంచి బయటపడడం జరిగింది. ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గూగుల్ మ్యాప్ని గుడ్డిగా నమ్ముతూ పరిసరాలని పరిశీలించకుండా, పరిసరాలని చూడకుండా మనం మ్యాప్ ఆధారంగా డ్రైవ్ చేసుకుంటూ పోతే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. అందుగురించే నిపుణులు కొత్త ప్రాంతాల్లో గూగుల్ మ్యాప్ని వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మ్యాప్తో పాటుగా పరిసర ప్రాంతాలని, వెనక ముందు వచ్చే వాహనాలని గమనిస్తూ ముందుకు వెళ్ళాలని సూచిస్తున్నారు.